నమస్తే గ్యారేజ్ పవన్ పవన్ తో పెట్టుకుంటే రంగంలోకి దిగితే ఎలా ఉంటుందో చెప్పడానికి అసెంబ్లీ సాక్ష్యంగా మిగిలింది స్వరం మారేదే లేదు స్టాండ్ లో మార్పు లేదు అన్నట్లుగా ఫ్యాన్ పార్టీని చెడుగుడాడుకున్నారు పవన్ పొత్తుల నుంచి అసెంబ్లీలో వైసీపీ ఎత్తుల వరకు కొన్నింటికి క్లారిటీ ఇంకొన్నింటికి తన మార్కు వార్నింగ్ ఇచ్చారు సేనాని బ్యాక్ అనిపించారు వైసీపీ పవన్ యుద్ధం ఎప్పటికీ చల్లారనిది అదే అనిపించింది అసెంబ్లీ సమావేశాల్లో డిప్యూటీ సీఎం మాటలు వింటే నిజానికి ఎన్నికల ముందు గ్రాండ్ పార్టీని పవన్ అంశాల వారీగా చీల్చి చెండాడారు డిప్యూటీ సీఎం అయ్యాక పాలన మీదే ఫోకస్ పెట్టి తన పని తాను చేసుకుపోతున్నారు అయితే వైసీపీ నుంచి మాత్రం విమర్శలు ఆగలేదు కూటమిలో లుకలుకలు స్టార్ట్ అయ్యాయని పవన్ దూరం జరుగుతున్నారంటూ సోషల్ మీడియా వేదికగా వైసీపీ ప్రచారం మొదలుపెట్టింది అయితే వాటిపై ఇన్నాళ్లు మౌనంగా ఉన్న పవన్ అసెంబ్లీ సాక్షిగా విరుచుకుపడ్డారు పాత పవన్ ను చేశారు అదే ఫైర్ అదే దూకుడు తగ్గేదలే తగ్గిందలే అన్నట్లుగా పవన్ మాటలు వినిపించాయి అసెంబ్లీ సమావేశాల మొదటి రోజు ఇరవై నిమిషాలు మాత్రమే సభకు హాజరైన వైసీపీ ఎమ్మెల్యేలు గందరగోళం క్రియేట్ చేశారు స్పీకర్ పోడియం ఎదుట నిరసన తెలపడంతో పాటు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డగించే ప్రయత్నం చేశారు ఆ తరువాత సభ నుంచి వాకౌట్ చేశారు సభలో జగన్ తీరుపై పవన్ తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు ప్రతిపక్ష హోదా రాదని ఫిక్స్ అవ్వాలంటూ చొరకలంటించారు దీనిపై వైసీపీ రియాక్ట్ అవ్వగా శాసనసభ వేదికగా పవన్ ఫైర్ అయ్యారు వైసీపీ సభ్యుల తీరు చూస్తే టెర్రరిజం గుర్తుకొచ్చిందంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు పేరెత్తి చెప్పకపోయినా వైసీపీ ప్రతి మాటకు కౌంటర్ ఇచ్చారు పవన్ మాటలు ఫ్యాన్ పార్టీకి తగలాల్సిన చోట తగిలినట్లు అనిపించాయి వైసీపీ చేసిన రచ్చకు తాను క్షమాపణ చెబుతున్నానంటూ ఫ్యాన్ పార్టీకి దిమ్మదిరిగే షాకిచ్చారు పవన్ కూటమి విషయంలో స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు పదేళ్లు కూటమిగానే ఉంటాం అధికారం తమదే అన్న పవన్ ఇప్పుడు మరో ఐదేళ్లు పెంచారు కూటమి ప్రభుత్వం పదిహేనేళ్లు కొనసాగుతుందని చెప్పారు ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారని ఏదీ పట్టించుకోమన్నారు కూటమిలో లుకలుకలు అంటూ వైసీపీ చేస్తున్న ప్రచారానికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు ఎన్ని కష్టాలు వచ్చినా కలిసే ఉంటామని కూటమిని నిలబెడతామని హామీ ఇచ్చారు వైసీపీ విషయంలో ఎప్పటికీ తగ్గేదలే అన్నట్లు పవన్ మాటలు వినిపించాయి ఎన్నికల ప్రచారంలో వైసీపీని నిలదీసిన పవన్ ఇప్పుడు అధికారంలోకొచ్చాక కూడా అదే కంటిన్యూ చేస్తున్నారు ప్రజా ప్రజావేదికల కూల్చివేతల నుంచి అమరావతి రైతులపై దాడి చంద్రబాబు జైలు కల్తీ లడ్డు వరకు ప్రతి విషయాన్ని ప్రస్తావిస్తూ ఫ్యాన్ పార్టీని ఓ ఆట ఆడుకున్నారు పవన్ కళ్యాణ్ వైసీపీ విషయంలో ఏ విషయం మర్చిపోయేది లేదని అన్నింటినీ నిలదీస్తాం కడిగేస్తాం అన్నట్లుగా కనిపిస్తున్నారు రాజకీయ వైరం మాత్రమే కాదు అంతకు మించి అన్నట్లుగా వైసీపీ మీద పవన్ యుద్ధం చేస్తున్నారా అనిపిస్తోంది కొన్నిసార్లు చంద్రబాబైనా వైసీపీ విషయంలో ఇంతో మౌనం వహిస్తున్నారేమో గాని పవన్ మాత్రం అలా కనిపించడం లేదు